విద్యార్థులతో కలిసి భోజనం చేస్తున్న ఏపీ హోంమంత్రి అనితకు ఊహించని షాక్ తగిలింది. ఓ బీసీ బాలికల హాస్టల్ని ఆమె సందర్శించారు. అయితే ఈ క్రమంలోనే హోంమంత్రి విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ ఉండగా ఆమె ప్లేట్లోకే బొద్దింక వచ్చింది. దీంతో ఆమె వంట మనుషులపై ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు పెట్టిన భోజనంలోనే బొద్దింక వచ్చిందని వంట సిబ్బందికి చూపించారు. స్కూళ్లలో సన్న బియ్యంతోనే భోజనం పెట్టాలని ప్రభుత్వం ఆదేశించిందని, కానీ ఇప్పటి వరకు గ్రౌండ్ లెవెల్లో అది జరగటం లేదని మండిపడ్డారు. ఒకరిద్దరి నిధుల నుంచి తొలగిస్తే ప్రజెంట్ వారి మళ్ళా దారికి వస్తారని కూడా ఆమె మండిపడటం జరిగింది. అయితే ప్రస్తుతం దీనికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. మంత్రికి పెట్టిన భోజనంలోనే బొద్దింక వస్తే ప్రతిరోజు హాస్టల్లో ఉండే విద్యార్థుల పరిస్థితి ఏంటని నెటిజన్లు ప్రశ్నిస్తున్నారు. అలా భోజనం పెడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
నానబెట్టిన భోజనం నానబెట్టిన భోజనం నానబెట్టిన భోజనం కోటా బియ్యం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్న భోజనానికి, ఇంటర్మీడియట్ మీకు మధ్యాహ్నం స్కూల్లో భోజనానికి దానికి కూడా సన్నబియ్యం ఇమ్మని గవర్నమెంట్ ఆర్డర్ పాస్ చేస్తుంది. ఇప్పుడు వరకు గ్రౌండ్ లెవెల్లో జరగట్లా. భయాలు లేవన్న ఒకరిద్దరు నెత్తి ఒకరిద్దరు నెత్తి పడేస్తే నానబెట్టిన భోజనం నానబెట్టిన భోజనం నానబెట్టిన భోజనం కోటా బియ్యం వద్దు అని చెప్పి హాస్టల్కి, స్కూల్లో మధ్యాహ్న భోజనానికి, ఇంటర్మీడియట్.
సో చూస్తూ ఉన్నాం కదా, ఏపీ హోంమంత్రి అనిత ఒక బీసీ హాస్టల్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన తర్వాత అది మొత్తం కూడా ఉమెన్స్ బీసీ హాస్టల్ అని మనకి తెలుస్తూ ఉంది. ఆ హాస్టల్లో ఆమె కూర్చొని ఉన్నారు. అయితే వాళ్ళందరితో కలిసి లంచ్ చేద్దామని చెప్పి కూర్చున్నారు. అలా కూర్చొని తింటూ ఉన్న సమయంలోనే ఆమెకు పెట్టిన భోజనంలోనే బొద్దింక రావటం జరిగింది. సో అంటే ఎప్పుడో ఒకసారి అంటే ఈ మధ్య కాలంలో సందర్శించి ఈరోజు వెళ్ళి తింటున్నప్పుడు బొద్దింక వచ్చింది. మరి రోజు అక్కడే ఉండే విద్యార్థినుల పరిస్థితి ఏంటి అని చెప్పి కూడా ఇప్పుడు దీనివల్ల క్వశ్చన్ రైజ్ అవుతూ ఉంది. అయితే దీని మీద మీ ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు ఈ బీసీ హాస్టల్లో ప్రజెంట్ జరిగిన ఘటన మీద మీ ఒపీనియన్ ఏంటో కూడా తెలియచేయండి కామెంట్ బాక్స్లో. మరోవైపు కనుక చూస్తే మనం చూస్తూ ఉన్నాం కదా, చక్కగా వాళ్ళకి అంటే చోటా భీమ్ అనే ఒక కార్యక్రమం ద్వారానైతే హెల్దీ ఫుడ్ అందించాలని కూడా ఈవెన్ బనానాస్ అరటికాయలు ఉన్నాయి అక్కడ, ఫుడ్డు, రసం, పప్పు, ఒక కర్రీ ఇవన్నీ కూడా ఉంటాయి. బట్ వాటిలో క్వాలిటీ ఏది, క్వాలిటీ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ అన్నది మనకి ఇంపార్టెంట్ కదా. ఎంత తింటున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, ఏమి తింటున్నాం అన్నదే ఇంపార్టెంట్. సో ఇప్పుడు ప్రజెంట్ అదే సిచ్యువేషన్ ఇక్కడ మనకి కనిపిస్తూ ఉంది. అక్కడ బీసీ హాస్టల్కి వెళ్ళి ఆమె వారందరితో కలిసి అక్కడ బాలికలతో కలిసి భోజనం తినే సమయంలో ఏపీ హోంమంత్రి అనిత ప్లేట్లో పెట్టిన ఫుడ్లో ఇప్పుడు బొద్దింక రావటం అయితే కలకలం రేపుతోంది. అయితే దానికి ఈ విషయం మీద ఏపీ హోంమంత్రి అనిత కూడా చాలా సీరియస్ అయ్యారు. అంటే నాకు పెట్టిన ఫుడ్లోనే ఇలా వచ్చింది. అండ్ మరోవైపు కూడా ప్రభుత్వం ఆల్రెడీ కూడా హాస్టల్స్లో సన్నబియ్యం పెట్టండి అని చెప్పి కూడా ఆల్రెడీ చాలా కాలం అయిపోయింది, ఇంకా కూడా అమల్లోకి రాలేదని చెప్పి కూడా ఆమె సీరియస్ అయ్యారు. ఇంకా అమల్లోకి రాకుండా ఇంకా దొడ్డు బియ్యాలు అవే పెడుతూ ఉన్నారు విద్యార్థినులకు అని చెప్పి కూడా అది సీరియస్ అయ్యి, నాకు పెట్టిన భోజనంలోనే బొద్దింక వస్తే రోజు పరిస్థితి ఏంటి, దీని అంతటికి ఒకే పరిష్కారం అన్నట్లు ఆమె సీరియస్ అయ్యి ఒక్కరిద్దరిని తీసేస్తే గానీ విధుల నుంచి అప్పుడు కానీ దారికి రారు అన్నట్లుగా కూడా ఇప్పుడు అనిత మాట్లాడారు. ఇప్పుడు ఈ క్లిప్ కూడా వైరల్ అవుతుంది వైరల్ అవుతుంది నెటిజన్స్ కూడా అరే ఎప్పుడు ఒక్కసారి వెళ్ళి తిన్న అనిత హోంమంత్రి అనిత ప్లేట్లోనే బొద్దింక వస్తే మరి రోజు అక్కడ ఉన్న విద్యార్థినులు ఏ విధంగా ఉంటున్నారు, అసలు అక్కడ ఫుడ్ క్వాలిటీ ఏంటి, వాళ్ళకి మరి నిజంగానే రోజు అంటే ఇవాళ ఇన్ని ఐటమ్స్ చేశారా లేకపోతే అసలు రోజు కూడా ఆ ఫుడ్ కూడా ఇస్తున్నారా, బనానాస్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇస్తున్నారా అని చెప్పి కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్వశ్చన్స్ ఇప్పుడు నెటిజన్స్ స్పందిస్తూ ఉన్నారు. అసలు హాస్టల్స్లో పరిస్థితి ఏ విధంగా ఉంది, హాస్టల్స్లో విద్యార్థినుల పరిస్థితి ఇంత భయంకరంగా ఉందా, ప్రభుత్వం అన్నీ కూడా సన్నబియ్యం పెట్టాలని అన్నీ కూడా వాళ్ళకి కావాల్సిన వసతులు కల్పించాలని చెప్పి ఎవరైతే ఆర్థికంగా వెనుకబడి ఉంటారో లేకపోతే ఇంటికి దూరంగా వచ్చి చదువుకుంటారో చదువుకోలేని పరిస్థితుల్లో ఉంటారో వాళ్ళనే కదా ఇలా హాస్టల్స్లో పెట్టి గవర్నమెంట్ వాళ్ళకి కావలసిన సదుపాయాల్ని కలిగించి వాళ్ళ ఎడ్యుకేషన్ని వాళ్ళని ప్రోత్సహించే విధంగా కూడా ఈ విధంగా చేస్తూ ఉంటే అక్కడ ఉన్న చివరికి అక్కడ విద్యార్థినులు ఆ ఆహారం తీసుకుంటేనే కదా వాళ్ళు సరిగ్గా చదువుకోగలిగేది. అలాంటి ఆహారంలోనే ఈ విధంగా పురుగులు అంటే తింటూ ఉన్నప్పుడు దాంట్లో మనం రెగ్యులర్గా తినే ఫుడ్లోనే ఏదైనా మనకి తెలియని ఒక పదార్థమో ఏదో కనిపిస్తే ఇది ఏంటి అని చెప్పి మనకి చాలా క్వశ్చన్ వచ్చి ఇది తినాలా వద్దా అని చెప్పి పక్కన పెట్టేస్తాం. అలాంటిది తింటూ ఉన్న ఫుడ్లో బొద్దింక వస్తే జనరల్గా బొద్దింక నార్మల్గా చూస్తేనే కొంతమంది అసహించుకొని కూడా దూరంగా వెళ్ళిపోతూ ఉంటారు. తింటున్న ఫుడ్లో బొద్దింక వస్తే మళ్ళీ ఆ ఫుడ్ చూసినప్పుడల్లా అదే గుర్తొస్తూ ఉంటుంది కదా. అసలు ప్రస్తుతం ఇప్పుడు ఇదేంటంటే ఒక క్వశ్చన్ రైజ్ చేస్తూ ఉంది, అసలు బీసీ హాస్టల్స్లో కానీ హాస్టల్స్లో పిల్లల పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈ విధంగా ప్రజెంట్ అంటే ఒక్కసారి వెళ్ళి తిన్న హోంమంత్రి అనితా ప్లేట్లోనే బొద్దింక వస్తే మరి అక్కడ రోజు తింటున్న పిల్లల పరిస్థితి ఏంటి, మరి వాళ్ళకి నిజంగా క్వాలిటీ ఫుడ్ అందుతుందా, వాళ్ళ న్యూట్రిషన్ లెవెల్ ఏంటి అని చెప్పి కూడా ఇప్పుడు ప్రజెంట్ క్వశ్చన్ రైజ్ అవుతుంది. మరోవైపు అసలు గవర్నమెంట్ ఇచ్చిన ఆదేశాలను ఇంకా కూడా ఎందుకు గ్రౌండ్ లెవెల్లో అమలు పరచడం లేదు, వాళ్ళకి రావాల్సిన సన్న బియ్యం వాళ్ళకి పెట్టాల్సిన సన్న బియ్యం ఎందుకు ఇంకా పెట్టడం లేదు, ఇప్పుడు ఈ క్వశ్చన్స్ కూడా రైజ్ అవుతున్నాయి. మరి గవర్నమెంట్ ఇచ్చిన నిధులు ఇవన్నీ ఎటు వెళ్తున్నాయి, సన్న బియ్యం కొనడానికి ఇచ్చిన నిధులు, మరోవైపు సన్న బియ్యం అవి గ్రోసరీస్ కూడా కొన్ని హాస్టల్స్కి గవర్నమెంటే పంపిస్తూ ఉంటుంది, మరి ఇప్పుడు ఈ నిధులన్నీ ఏమవుతున్నాయని చెప్పి కూడా ఈ క్వశ్చన్ రైజ్ అవుతుంది. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ మొత్తం కూడా ఈ హోంమంత్రి వెళ్ళిన తర్వాత భోజనం చేస్తూ ఉన్నప్పుడు ఈ బొద్దింక వచ్చిన క్లిప్ అయితే నెట్టింట్లో వైరల్ అవుతుంది. నెటిజన్స్ అనేక రకాలుగా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు ప్రజెంట్.